Welcome back to my channel mom girl. ఈరోజు వీడియో ఏంటంటే థంబ్‌నెయిల్ అయితే చూసేశారు కదా! మా అన్నవరం వ్లాగ్ అయితే చూసేయండి. ఇంకా మాకు మ్యారేజ్ అయిన తర్వాత మాక్సిమం సెకండ్ ఇయర్ అయితే వచ్చేస్తుంది. సో, అన్నవరం వ్రతం ఎప్పుడు చేద్దామన్నా కుదరలేదు. సో, మొత్తానికి ఇప్పుడైతే ఇంక వ్రతానికి వెళ్ళడానికైతే పూర్తిగా మొత్తం ప్రిపేర్ అయిపోయాం. సో, మేము అలానే మా ఫ్యామిలీ, మా పెద్దమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు అందరం కలిసి ఇంక ఈ వ్రతానికైతే బయలుదేరిపోయాం. సో, మేమైతే ఇప్పుడు ఈ వీడియో తీస్తున్నదైతే ఎర్లీ మార్నింగే. టైం వచ్చేసి ఒక 4:00 అలా అవుతుంది. ఇంకా రైల్వే స్టేషన్‌కి ఫాస్ట్‌గా వెళ్ళిపోదామని బయలుదేరాం. ఎందుకంటే ట్రైన్‌లో మళ్ళీ సీట్ దొరకకపోతే చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా! సో, మేమైతే రైల్వే స్టేషన్‌కి వెళ్ళాం. సీట్స్ బానే దొరికాయి కానీ మేమైతే 4:00కి వెళ్ళాం. ట్రైన్ వచ్చేసి 6:30కి తీస్తారంట. సో, మొత్తానికి ట్రైన్ జర్నీ అయితే ఎలానో చాలా బాగా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మొత్తానికి అన్నవరం అయితే రీచ్ అయిపోయాం. ఇంకా అన్నవరంలో దిగిన వెంటనే చూస్తే ఇంకా అక్కడికి రైల్వే స్టేషన్ దగ్గరికి నేరుగా బస్సెస్ అయితే వస్తున్నాయి. ఇంకా పైన కొండ మీదకైతే తీసుకెళ్ళడానికి. సో, అక్కడ బస్ కూడా ఎక్కేసాం. ఇంకా బస్ ఎక్కి ఇక్కడ జర్నీ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం. నేనైతే అన్నవరం ఇదొచ్చేసి ఒక 3 ఇయర్స్ బ్యాక్ అయితే వచ్చాను. మళ్ళీ ఇప్పుడే వస్తున్నాను. ఇక్కడైతే బస్‌లో అస్సలు ఇబ్బంది పెట్టకుండా మా అన్వి పాప అయితే వాళ్ళ తాతయ్యతో అయితే ఫుల్‌గా ఆడుకుంటుంది. ఇంకా మొత్తానికి మేమైతే బస్‌లో ఇలా కూర్చున్నాం కదా! బస్ జర్నీ అయితే ఒక 15 మినిట్స్ అయితే ఉంటుంది. ఇంకా మధ్యలో మాకు కింద స్టాప్‌లోనే ఒక దగ్గర అయితే ఆపేశారు. ఇంకా అక్కడ ఇక్కడ స్టార్టింగ్ అయితే చూసారు కదా! ఈ ఆర్చ్ అయితే వచ్చింది కదా! ఇక్కడే మాకు 10 మినిట్స్ దాకా బస్ అయితే కంప్లీట్‌లీ ఆపేశారు. సో, ఇక్కడైతే దేవుడికి పూజ చేయడానికి కొన్ని పూజ సామాన్లు, అలానే దేవుడికి పువ్వులు, ఇంకా వ్రతానికి కావాల్సినవన్నీ కొనేసుకున్నాం. ఇంకా అది కూడా కంప్లీట్ అయిన తర్వాత కొండ మీదకైతే వెళ్ళిపోతున్నాం. అసలు వెదర్ అయితే చెప్పనే అక్కర్లేదు. ఇంకా వర్షాలు పడడం వల్ల వెదర్ చాలా బాగుంది. ఆ రోజు మేము ఇంటి దగ్గర బయలుదేరిన రోజు కూడా ట్రైన్‌లో వెళ్తుంటే అలా వర్షం పడుతూనే ఉంది. ఇంకా మేమైతే అన్నవరం రీచ్ అయినప్పటికీ వర్షం మొత్తం ఆగిపోయింది. కానీ వెదర్ మాత్రం కూల్ కూల్‌గా చాలా బాగుంది. ఇంకా రూట్ అయితే చెప్పనక్కర్లేదు. నాకైతే సింహాచలం వెళ్తున్నట్టే అనిపించింది. ఎందుకంటే అన్ని మలుపులు ఉన్నాయి కదా! ఇలా బస్సులో వెళ్తుంటే జర్నీ అయితే చాలా బాగుంది. సో, మొత్తానికి ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికైతే రీచ్ అయిపోయాం. ఫస్ట్ అయితే టెంపుల్ కన్నా ముందు ఇక్కడ ఒక రూట్ అయితే వస్తుంది కదా! ఇక్కడైతే బస్ మొత్తం ఆపేశారు. ఇక్కడ ఎవరైనా ఉండాలనుకుంటే కింద రూమ్స్ అవైలబుల్ ఉంటాయని ఫస్ట్ బస్‌లో ఉండే హాఫ్ మెంబర్స్ మొత్తం ఇక్కడే ఆగిపోయారు. ఇంకా మేమైతే టెంపుల్ దర్శనంకి అయితే వెళ్ళిపోయాం. ఇంకా టెంపుల్ దగ్గర వ్రతం కూడా చేయాలి కదా! మేము వెళ్ళేసరికి టైం అయితే 8:30 అలా అయ్యింది. ఇంకా వ్రతం కోసం మొత్తం కనుక్కొని అరేంజ్మెంట్స్ అన్నీ చేసేసరికి 10 అయితే అయిపోయింది. ఇంకా మేము లగేజ్ అంతా పట్టుకొని లోపల వ్రతం చేయడానికైతే వెళ్ళిపోయాం.
ఇక్కడ టెంపుల్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం కదా, ఇంకా వ్రతం అయ్యే చోటు దగ్గరికి ఇక్కడి నుంచి అయితే వెళ్తున్నాం. ఇంకా అక్కడికి వెళ్ళగానే ఫుల్ అసలు ఆ ప్లేస్ మొత్తం చూసి అయితే షాక్ అయిపోయాం. ఎందుకంటే ఒక్క వ్రతం కాదు, మ్యాక్సిమం ఒక 50 జంటలకైతే వ్రతాలు అయితే జరుగుతూ ఉంటాయి. సో అక్కడ ఏంటంటే వ్రతంకి కావాల్సిన సామాన్లన్నీ ముందే అరేంజ్ చేసి ఉంటాయి. మనమైతే వెళ్ళి మన సామాన్ల దగ్గర కూర్చొని పూజ అనేది కంప్లీట్ చేసుకోవాలి. సో అందరి వ్రతం అలానే కంప్లీట్ అవుతుంది. ఇక్కడైతే ఫుల్ ఈ హాల్ మొత్తం అసలు మొత్తం మ్యారీడ్ కపుల్స్తో నిండిపోయింది వ్రతం చేయడానికి. సో ఇక్కడ నేను ఇంకా మా అక్క వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు అందరం కూర్చున్నాం. వ్రతంకి ఇంకా టైం ఉందని. ఎందుకంటే పంతులు గారు అందరి చేత ఒకసారి వ్రతం చేయిస్తానన్నారు. 50 జంటలంటే మాటల, ఒక్క 10 మినిట్స్ పట్టింది అంతే. మొత్తం ప్లేస్ మొత్తం కవర్ అయిపోయింది. అసలు ఒక్క ప్లేస్ ఎక్కడా మిగలలేదు, మొత్తం జంటలతోనే నిండిపోయింది. ఇంకా పూజ స్టార్టింగ్ అయితే ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి పూజ మొత్తం మైక్లోనే చెప్తానన్నారు. అసలు మేము వ్రతం ఎలా చేస్తామో అనుకున్నాం కానీ చాలా బాగా కంప్లీట్ అయితే అయ్యింది. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ మాకైతే చాలా రకాలుగా ఈ విధంగా చిన్న గ్లాసెస్ అలానే చెంబు అయితే ఇచ్చారు. దాంతో ఫస్ట్ వాటర్ అయితే తెమ్మన్నారు. సో మా ఫ్యామిలీ మొత్తం ఇలా వాటర్ అయితే తెచ్చాం. సో ఎవ్రీథింగ్ ప్రతిదీ పంతులు గారు చెప్పినట్టే ఇంకా మైక్లో ఎలా చెప్పారో అలా చేసి సక్సెస్ఫుల్లీ వ్రతం అయితే చాలా బాగా కంప్లీట్ చేసాం. అసలు వ్రతం చేస్తున్నప్పుడైతే కనీసం వీడియో తీయడానికి కూడా ఖాళీ దొరకలేదు. ఎందుకంటే వ్రతం మేమే చేస్తాం కాబట్టి. సో ఇక్కడైతే మా తమ్ముడైతే వీడియో తీస్తున్నారు. సో మేము వ్రతం చేసే మధ్యలో కూడా ఫోటోగ్రాఫర్స్ అయితే వచ్చారు ఇంకా పిక్స్ కూడా తీయడానికి. సో మొత్తానికి సక్సెస్ఫుల్లీ వ్రతం అయితే కంప్లీట్ అయిపోయింది. అలానే అక్కడే భోజనం కూడా చేసేసాం. ఇంకా రిటర్న్ బయలుదేరిపోయే ముందు మా అన్వి పాపకైతే ఈ విధంగా రెడీ చేసేసాం. ఇంకా రిటర్న్ వీడియో తీయడానికి కూడా అవ్వలేదు, ఎందుకంటే రిటర్న్ మేము ట్రైన్ జర్నీకి అయితే రాలేదు. సో బస్సులో అయితే వచ్చేసాం. సో మొత్తానికి రిటర్న్ ఇలా వీడియో అయినా తీద్దామంటే అసలు బస్ అనేది చాలా ఫాస్ట్గా వెళ్ళింది. ఇంకా మొత్తానికి ఎలాగోలా ఇంటికి కూడా రీచ్ అయిపోయాం. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతే ఈ వీడియో. Bye bye.